నా ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువ భాగం ఇక్కడ అమరావతి చుట్టుపక్కల పెట్టడం జరిగింది. Because I'm I'm foreseeing foreseeing ఇప్పుడు ఎవరైతే మాదాపూర్లో ఇన్వెస్ట్ చేయలేకపోయినారో, ఎవరైతే గచ్చిబౌలిలో ఇన్వెస్ట్ చేయలేకపోయినారో, ఎప్పుడైతే ఆ, అక్కడ హైటెక్ సిటీ కట్టడం కానివ్వండి, లేకపోతే ఇంకొక ప్లేస్ ఇంకొక ప్లేస్ కానివ్వండి, నో బడీ హ్యాస్ ఎక్స్పెక్టెడ్, అరే ఇంత ల్యాండ్ ఇంత అప్రిషియేట్ అవుతుంది, ఇంత ఎకానమీ గ్రో అవుద్ది అనేది ఆ టైంలో ఉన్న వాళ్ళకి అర్థం కాలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పుడు వేలల్లో వచ్చేది ల్యాండ్.
అవును.
ఈ రోజున కోట్లో కూడాను వందల కోట్లలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు హైదరాబాద్ చూసినట్లయితే కనుక ఆక్షన్లో ఒక వన్ ఎకరు హండ్రెడ్ క్రోర్స్కి కొన్న ఇది కూడా ఉన్నది మనకి.
అవును సార్. అవునవును.
అండ్ హైదరాబాద్ ఇంకా అట్లానే కోట్లోనే ఉన్నది ఆ, రేట్లన్నీ కూడాను. ఇక్కడ ఏంటనంటే కొంత మనకి అనువుగా ఉన్న ప్లేస్ అన్నమాట. ఇప్పుడు పర్చేజ్ చేయడానికి కానివ్వండి, ఇనిషియల్గా మీరు పెడితే, అంటే రూపాయలో ఉన్నప్పుడు కొంటే మీకు రెండు రూపాయలు అవటం ఈజీ.
ఇప్పుడు ఇనిషియల్గా.
ఐదేళ్లు కష్టపడండి, నలభై ఏళ్ళు సుఖపడండి.
ఉమ్,
రియల్ ఎస్టేట్లో కానీ ఒక ఐదేళ్లు కన్సిస్టెంట్గా మంచి సాక్రిఫైస్.
ఉమ్,
అంటే ఇక్కడ పెట్టుబడి ఏంది? టైం.
ఉమ్.
ఆ టైం ఎక్కడ వేస్ట్ అవుతుందో ఆ టైం మొత్తాన్ని తీసుకొచ్చి, అంటే జనరల్గా ఉంటుంది కదా, పొద్దుగాల లేచి గంట సేపు న్యూస్ పేపర్ చదువుడు, ఫోన్ రుద్దుడు ఒక గంట సేపు రెండు గంటలు రోజు మొత్తం మీద, టీవీ ముందు కూర్చొని ఒక గంట రెండు గంటలు, కల దోస్తులతో ఒక గంట రెండు గంటలు, ఆ టైంలోకించి కొంత ఇక్కడ పెట్టండి రియల్ ఎస్టేట్లో.
అవును.
ఫైవ్ ఇయర్స్ గానీ ఉన్నారా, నలభై ఏళ్ళు సుఖపడొచ్చండి, అంత డబ్బు ఉంది రియల్ ఎస్టేట్లో.